ఊరి అమ్మ గోల్డ్ హైలైటర్ అండి. డబ్ల్యూపీసీలో గోల్డ్ హైలైటర్. అలాగే ఏంటంటే మీరు చూసినట్టయితే డబ్ల్యూపీసీలో ఎంత స్ట్రాంగ్ ఉంటుందో మీరు చూసుకోవచ్చు డైరెక్ట్ గా. ఇదే కాకుండా మనకి డబ్ల్యూపీసీలో వుడ్ కలర్ అనమాట. పియూ స్టోన్ అండి. ఈ స్టోన్ యాస్టి స్టోన్ ఎలా ఉంటుందో ఇది కూడా అలా ఆ మాదిరిగా ఉంటుంది అనమాట. మీరు చూసినట్టయితే ఫుల్ హెవీ షైనింగ్ తో ఉంటది అనమాట. బాగా ట్రెండింగ్ అవుతున్న కలర్ ఇది, పింక్ షేడ్. ఈ వాల్ ప్యానల్స్ ఇంటర్లాకింగ్ టైప్ ఉంటాయి. డైరెక్ట్ గా ఇంటర్లాకింగ్ చేసిన తర్వాత మీరు చూసినట్టయితే కనుక ఈ విధంగా వాల్ అనేది ఫిట్ అవుతుంది జరుగుతుంది. ఇది వచ్చేసి 8 feet by 4 feet అండి. గోడకి ఎలా ఫిట్ చేస్తారని అడుగుతున్నారు కదా, దీనికి వచ్చేసి మీరు బ్యాక్ సైడ్ అయితే కనుక ఈ విధంగా ఉంటుంది అనమాట. ఫుల్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉండడం జరుగుతుంది. ఫుల్ గా రౌండ్ ఫుల్ 90 degrees flexibility అనమాట. ఇది సీలింగ్ కి యూజ్ చేసే సాఫ్ట్ ప్యానల్ అండి. మీరు డైరెక్ట్ గా చూసినట్టు బ్యాక్ డెక్కింగ్ కానీ ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా ఫుల్ రొటేటబుల్, మీరు చూసుకోవచ్చు. మళ్ళీ ఏదైనా నార్మల్ స్థితికి వచ్చేస్తుంది అనమాట. ఇది ఇండోర్ అవుట్డోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళు జాబ్ ఫీల్డ్ నుంచి వచ్చినా సరే, ఆ తర్వాత నార్మల్గా వేరే చదువుకున్న వాళ్ళు బీటెక్ అయిపోయి ఎంటెక్ అయిపోయి కంప్లీట్ చేసిన వాళ్ళు అయినా సరే మనం డైరెక్ట్గా ఆపర్చునిటీ అనేది కల్పిస్తున్నాం అనమాట. దీనికి అనేది ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా పర్లేదండి, డైరెక్ట్గా అనేది మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ప్రాఫిట్ విషయానికి వచ్చి మంచి ప్రాఫిట్స్ అనేవి మన డిస్ట్రిబ్యూటర్స్ కానీ డీలర్స్ కానీ ఎర్న్ చేసుకుంటున్నారు. మీకు అండ్ ఇప్పుడు IR mart Dwaraka Sai private limited నుంచి మనం కొత్తగా ప్రోడక్ట్ అనేది లాంచ్ చేసాం అనమాట. ఇది వచ్చేసి పియూ స్టోన్ అండి. ఈ స్టోన్ యాస్టి స్టోన్ ఎలా ఉంటుందో ఇది కూడా అలా ఆ మాదిరిగా ఉంటుంది అనమాట. మీరు చూసినట్టయితే ఇదంతా నార్మల్ న్యాచురల్ స్టోన్ అనేది కాదు, కాకపోతే ఏంటంటే ఆర్టిఫిషియల్ గా స్టోన్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఈ టైప్ డిజైన్ వస్తుంది, తర్వాత మీరు దీంట్లో బ్లాక్ టైప్ వస్తుంది, తర్వాత న్యాచురల్ ఏదైతే గ్రే స్టోన్స్ ఉంటాయో సేమ్ గ్రానైట్ ఎలా ఉంటుందో సేమ్ ఆ టైప్ లోనే ఉంటుంది. ఇంటీరియర్ డెకరేషన్ కి ఎక్స్టీరియర్ డెకరేషన్ చాలా బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట ఈ ప్రొడక్ట్. మీరు చూసినట్టయితే ఇంటీరియర్ గా వాల్స్ కి యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ యూజ్ చేసుకోవచ్చు, బయట మన పోర్టుకో కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బయట తర్వాత మనకి సన్ ఎక్కడైతే వస్తుందో అక్కడ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీరు చూసినట్టయితే కనుక దీన్ని ఎంబోజ్డ్ ఉంటుంది అనమాట. మీరు డైరెక్ట్ గా టచ్ చేసి చూడొచ్చు. మొత్తం అంతా కూడా ఇక్కడైతే లా ఉంటుంది, మళ్ళీ తర్వాత ఇక్కడ ఈ టైప్ లో ఉంటుంది. మొత్తం అంతా కూడా మంచి షైనింగ్ తోని ఇదే షైనింగ్ ఎన్నాళ్ళలో ఉంటుంది. తర్వాత దీంట్లో సెకండ్ మోడల్ వచ్చేసిందండి. అలాగే దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. డిఫరెంట్ మోడల్స్ కూడా మీకు డీటెయిల్ గా కావాలంటే కనుక వాట్సాప్ చేస్తే మీకు మోడల్స్ అన్ని మనం పెట్టడం జరుగుతుంది. ఇక్కడైతే లిమిటెడ్ మోడల్స్ మనం చూపించడం జరుగుతుంది. తర్వాత ఇదండి మోడల్ సెట్ మొత్తం. ఈ వాల్ అంతా మనం డెకరేట్ చేసామన్నమాట. డెకరేట్ చేసింది మీకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది న్యూ ప్రోడక్ట్ మనం రీసెంట్ గా లాంచ్ చేసిందండి. ఇవే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మన యూవీ మార్బుల్ షీట్ లో కానీ, తర్వాత ఫ్లూటెడ్ లో కానీ, మొత్తం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ WPC లో కానీ లాంచ్ చేయడం జరిగింది. అన్ని కూడా ఒకసారి చూపిస్తాను, ఒకసారి రండి. ఇది వచ్చేసి యూవీ మార్బుల్ షీట్ లో కొత్త డిజైన్ అనమాట. యూవీ మార్బుల్ షీట్ లో డిజిటల్ షీట్ అనేది మనం తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి pink colour digital marble sheet అండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఫుల్ హెవీ షైనింగ్ తో ఉంటది అనమాట. బాగా ట్రెండింగ్ అవుతున్న కలర్ ఇది, పింక్ షేడ్. అలాగే గోల్డెన్ జాయ్ వస్తుంది. మీకు చూసినట్టయితే కనుక డైరెక్ట్ వాల్ ఫిట్ చేయొచ్చు. అలాగే మనకైనా టీవీ యూనిట్లకు కానీ తర్వాత సీలింగ్ పర్పస్ లో కూడా మనం యూజ్ చేయడం జరుగుతుంది అనమాట. మీరు చూసినట్టయితే ఎక్సలెంట్ షైనింగ్ తో ఈ shining 10 years warranty, 30 years life time మనం కంపెనీ నుంచి ఇవ్వడం జరుగుతుంది, IR mart company నుంచి.
ఇవే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి మనం తీసుకొచ్చామండి. మీరు చూసినట్లయితే కనుక ఆల్రెడీ ఓల్డ్ మోడల్స్ అయితే ఇవి. మనం రీసెంట్గా వచ్చిన మోడల్స్ అయితే ఈ గోల్డ్ జాయ్ ఒకటి, తర్వాత స్టోన్ టైప్ ఒకటి మనం రీసెంట్గా రావడం జరిగింది. ఇవే కాకుండా కొత్త మోడల్స్ కూడా తీసుకొచ్చాం, ఒకసారి చూపిస్తాను, ఒకసారి రండి. ఇది డిజిటల్ మార్బుల్ షీట్లో మనం ఇంకో షేడ్ అనమాట అండి. మీరు చూసినట్టయితే కనుక ఇది blue shade with gold Joy వస్తుంది. మీరు చూసినట్టయితే కనుక ఫుల్ హెవీ షైనింగ్తో ఉంటుంది. ఇది చూసినట్టయితే మీరు గోల్డ్ జాయ్ కూడా ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ హెవీ షైనింగ్ తోనే. అలాగే ఏంటంటే ఈ షీట్ వచ్చేసి 8 feet by 4 feet అండి. గోడకి ఎలా ఫిట్ చేస్తారని అడుగుతున్నారు కదా, దీనికి వచ్చేసి మీరు బ్యాక్ సైడ్ అయితే కనుక ఈ విధంగా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇది రఫ్నెస్ ఉంటుంది. డైరెక్ట్ వాల్కి ఎటువంటి పెయింటింగ్ లేకుండా, వాల్ కేర్ లేకుండా డైరెక్ట్గా అనేది ఫిట్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ షీట్ వచ్చేసి ఫుల్ ఫ్లెక్సిబిలిటీ అనేది కూడా ఉండడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే షీట్ కూడా రోల్ అవుతుంది అనమాట. ఫుల్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉండడం జరుగుతుంది. ఇదే ఇప్పుడు మనకి గోడ అనేది అండులేషన్స్ ఎంత ఎలా ఉన్నా సరే డైరెక్ట్గా మనం ఈ షీట్ అనేది ఫిట్ చేయొచ్చు అనమాట. మీరు చూసారా, ఫుల్గా రౌండ్ ఫుల్ 90 degrees flexibility అనమాట. ఈ అన్ని షీట్లు IR mart నుంచి ఏది షీట్ ప్రొవైడ్ చేసినా ఫుల్ హెవీ క్వాలిటీతో. మనం ఇంకా వేరే వేరే షీట్లు చూస్తే ఎలా ఉంటాయంటే బ్రేకబుల్ అయిపోతాయి. ఇప్పుడు మన షీట్ అయితే బ్రేక్ అవ్వకుండా అలాగే ఉంటుంది అనమాట. IR mart నుంచి మనం different different types of UV marble sheet అనేది లాంచ్ చేయడం జరిగింది. అలాగే ఏంటంటే ఇప్పుడు మీరు చూపించినట్టయితే కనుక డిజిటల్ షీట్ అనేది చూపించాం. అలాగే HD sheets ఉన్నాయి, నార్మల్ షీట్స్ ఉన్నాయి, హైలైటర్ షీట్స్ అనేవి కూడా మన దగ్గర. ఇవి వచ్చేసి హైలైటర్ షీట్స్ అండి. హైలైటర్ షీట్స్ అంటే ఎలా ఉంటుందంటే గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి గోల్డ్ హైలైటర్ షీట్ అనమాట అండి. ఈ గోల్డ్ హైలైటర్ షీట్ వచ్చేసి 10 years warranty, 30 years life time. ప్రతి షీట్కి ఏవైతే యూవీ మార్బుల్ షీట్ IR mart నుంచి రిలీజ్ చేసామో ప్రతి షీట్కి కూడా 10 years warranty, 30 years life time. ఇదే కాకుండా Water ప్రూఫ్, ఫైర్ రెసిస్టెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు లైవ్ లో మనకి ఏంటంటే ఫైర్ రెసిస్టెన్స్ టెస్ట్ అనేది చేసి చూపిస్తున్నానండి. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు యూవీ మార్బుల్ షీట్ కిచెన్ లో యూజ్ చేసుకోవచ్చు అంటున్నాం, మన తర్వాత బాత్రూమ్ లో ఇంకెక్కడైనా యూజ్ చేసుకోవచ్చు అంటున్నాం. ఒకవేళ ఫైర్ రెసిస్టెన్స్ టెస్ట్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాం అనమాట. డైరెక్ట్గా ఒకసారి చూడండి లైవ్ లోనే. ఇది వచ్చేసి పెట్రోల్ అండి. మనం డైరెక్ట్గా ఇప్పుడు దాని మీద పోసి మనం ఇది జరగడం జరుగుతుంది అనమాట. ఊరి అమ్మ బ్లాక్ తులసి పర్లే పర్లే. మనం ఫైర్ టెస్ట్ చేసిన తర్వాత, మీరు ఫైర్ టెస్ట్ అనేది ఇప్పుడు లైవ్లో చేసి చూపించాం. ఫైర్ టెస్ట్ చేసిన తర్వాత కూడా మన షీట్ అనేది ఎలా ఉందన్నమాట. డైరెక్ట్గా ఇప్పుడు క్లాత్ పెట్టి తుడిచాము. ఒకసారి క్లాత్ లేవండి, క్లాత్ పెట్టి తుడిచాము, ఇదనమాట. ఇంతకుముందు షీట్ ఏ విధంగా అయితే ఉందో ఇప్పుడు కూడా ఆ విధంగా ఉంది. ఇప్పుడు షీట్ ఇక్కడ మనం ఫైర్ టెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా మీరు చూడండి, డైరెక్ట్గా ఏంటంటే ఇక్కడేమో ఫైర్ టెస్ట్ చేయలేదు, దీనికి దీనికి డిఫరెన్స్ చూసినా సేమ్ రెండు కూడా ఒకేలా ఉండడం జరిగింది. ఇంకోటి ఏంటంటే చెదలు అనేది పట్టదు అనమాట అండి. చెదలు పట్టదు, బల్లులు తిరగవు ఇంట్లో. దాని ఈ షీట్ యూజ్ చేసుకోవడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే, అలాగే ఏంటంటే పెయింటింగ్తో సంబంధం లేదు, వాల్ కేర్తో సంబంధం లేదు. డైరెక్ట్గా మనం డైరెక్ట్గా వాల్కి అనేది ప్లాస్టింగ్ అయిపోగానే ఫిట్ చేసుకోవచ్చు అనమాట. మీరు చూసినట్టయితే సేమ్ ఏదైతే క్వాలిటీ అనేది వేరియేషన్ ఏమి ఉండవండి. ఇప్పుడు HD sheet అయినా, నార్మల్ షీట్ అయినా, తర్వాత డిజిటల్ షీట్ అయినా సరే సేమ్ థిక్నెస్ 3 mm థిక్నెస్ వస్తుంది, 8x4 size వస్తుంది. అలాగే కష్టం ఇప్పుడు HD షీట్లో అయితే కనుక మీరు చూసినట్టయితే ఇది ఒక మోడల్ అండి HD షీట్లో.
హెచ్డి షీట్ల మోడల్ వచ్చేసి ఇది కస్టమర్ వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం ఇది అడగడం జరిగింది. ఏంటంటే మాకు ఇలాగ ఈ టైప్లో కావాలని అని అడగడం వల్ల కస్టమైజేషన్ చేసిన షీట్ అనమాట. ఇది కస్టమైజేషన్ చేసిన దాన్ని కూడా మనకి ఏంటంటే ఫుల్ హెవీ క్లారిటీ కూడా మీరు షైనింగ్ కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది కూడా 8x4 size customization చేస్తాం. అలాగే 4x4 size కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. డైరెక్ట్గా వాల్కి ఫిట్ చేసుకోవచ్చు, సీలింగ్లో కూడా ఫిట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది ఇంటీరియర్ వరకే యూజ్ చేయడం అనేది జరుగుతుంది. యూవీ మార్బుల్ షీట్ ఇది కూడా కస్టమైజేషన్ షీట్ ఏనండి. ఇప్పుడు రాధాకృష్ణ కస్టమర్ అడిగారని తీసుకొచ్చాము. తర్వాత ఏంటంటే ఇది కూడా కస్టమైజేషన్ షీట్ కాబట్టి దీంట్లో ఏంటంటే సీనరీ కూడా యాడ్ చేసి వాళ్ళు అనేది డిజైన్ చేయించడం జరిగింది అనమాట. అది డిజైన్ ఇది హాల్లో యూజ్ చేసుకోవచ్చు, బెడ్రూమ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు హాల్లో యూజ్ చేసుకుంటే కనుక డైరెక్ట్ పెద్ద హాల్ అనేది ఇప్పుడు లివింగ్ రూమ్ అనేది లివింగ్ రూమ్లో కానీ హాల్లో కానీ కొద్ది పెద్ద సైజ్ రూమ్స్ అయితే కనుక కంపల్సరీ ఇది అనేది 8x4 size కూడా ఫిట్ చేసుకోవచ్చు. లేదంటే కనుక చాలామంది కస్టమర్లకి ఏంటంటే హాఫ్ 4x4 design compulsory మాకు కావాలి, ఎందుకంటే మా హాల్ అంత లేదు అనుకునే వాళ్ళకి కూడా మనం 4x4లో అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు కస్టమైజేషన్ డిజైన్ ఫోటోషాప్ దగ్గర వెళ్ళి డిజైన్ చేసుకుని, లేదంటే మమ్మల్ని కంపెనీని డిజైన్ చేయమన్నా సరే డిజైన్ చేసి 4x4లో కూడా ఈ షీట్ అనేది యూవీ మార్బుల్ షీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఏది కంపెనీ నుంచి డైరెక్ట్గా మెటీరియల్ ఇచ్చినా సరే 10 years warranty, 30 years life అనేది కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా నార్మల్ షీట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి అన్నీ కూడా నార్మల్ షీట్లో డిజైన్స్ అండి. ఈ ఫాస్ట్ మూవింగ్ ఇది వచ్చేసి అయితే మనకి పోర్టుకోకి బాగా రన్ అవుతుంది. పోర్టుకోకి బాగా యూజ్ చేస్తున్నారు. బయట మనకి ఎంట్రన్స్లోని డోర్ దగ్గర కానీ అటువైపు గ్రానైట్ లుక్లో ఉంది కాబట్టి బాగా ఎక్కువ రన్ అవుతుంది. ఇవి వచ్చేసి బెడ్రూమ్కి బాగా యూజ్ చేస్తున్నారండి. మీకు వర్క్ చేసిన వీడియో కూడా మనం చూపిస్తాను ఒకసారి, మీకు డీటెయిల్గా చూద్దరు కానీ. తర్వాత ఇది వచ్చేసి అండి, ఇది కూడా బెడ్రూమ్కి హాల్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రతిదీ ఒక్కొక్క రూమ్కి ఏదైతే మీకు డిజైన్ అవుతుందని కూడా మన కంపెనీ నుంచి మన 60 ఏదైతే ఆంధ్ర తెలంగాణ 60 బ్రాంచెస్ ఉన్నాయో ఆ 60 బ్రాంచెస్ నుంచి కూడా మీకు సజెషన్ ఇవ్వడానికి మన డిస్ట్రిబ్యూటర్స్ కానీ డీలర్స్ కానీ కంపల్సరీగా ఏది దేనికి ఏది వేస్తే బాగుంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైనా టీవీ యూనిట్స్ కానీ వాళ్ళకి కానీ సీలింగ్ కానీ ఇప్పుడున్న ట్రెండ్లో ఉన్న డబ్ల్యూపీసీ ప్యానల్స్ అనేది డెకరేట్ చేసుకోవాలనుకుంటే కనుక మన దగ్గర డబ్ల్యూపీసీలో 2 టైప్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి 11 mm గ్రూ డబ్ల్యూపీసీ అండి. ఆ తర్వాత దీనికి ఎక్సలెంట్ వెనకాల కూడా ఏంటంటే గమ్తో ఫిట్ చేయడం అనేది జరుగుతుంది. టీవీ యూనిట్లకు యూజ్ చేసుకోవచ్చు, కబోర్డ్లకు యూజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా మనకి వాల్స్ యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, కలర్స్ కూడా అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి ఆల్రెడీ మార్కెట్లో ట్రెండ్ అవుతుందని అందరికీ తెలుసు. ఇది ఏంటంటే మన 23 mm గ్రూ ఉంటుంది. అలాగే బ్యాక్ వచ్చేసి మనకి డెక్కింగ్ కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది కూడా గమ్తో ఫిట్టింగ్ చేస్తారు. ఇది వాల్స్ కి ప్లస్ సీలింగ్. దీంట్లో మధ్యలో ఏంటంటే ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం ప్రొఫైల్ లైట్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ గ్రూస్ ఏవైతే ఉన్నాయో టీవీ ఇంటికి అటాచ్ చేసిన తర్వాత ఈ ప్రొఫైల్ లైట్ అనేది పెట్టడం జరుగుతుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉందండి. ఇది వచ్చేసి ఏంటంటే బ్లాక్, దాంట్లోనే బ్లాక్ షేడ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. తర్వాత బ్లాక్ ఒకటి, గ్రే ఒకటి, ఇవన్నీ మోడల్స్ అండి.
తర్వాత ఏదైతే వుడ్ కలర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉండటం. ఇది వచ్చి గ్రే షేడ్. ఇప్పుడు మనకి 8 ఇంచు డబ్ల్యూపీసీలో కూడా ఇది కూడా ఏంటంటే మనకి డబ్ల్యూపీసీ ఏంటంటే ఫుల్ స్ట్రాంగ్ హెవీతో మన దగ్గర ఉంటుంది. ఆల్ ఇంపోర్టెడ్ క్వాలిటీ. మన IR mart నుంచి ఏ ప్రోడక్ట్ లాంచ్ చేసినా అది అంతా ఇంపోర్టెడ్ క్వాలిటీ, జపాన్ ఇంపోర్ట్ నుంచి మనం చేస్తాము. ఆల్రెడీ 3 ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి డబ్ల్యూపీసీలో మోడల్స్ మీరు అటువైపు కూడా చూసుకోవచ్చు. ఇటువైపు బ్లూ కానీ, వుడ్ కానీ, తర్వాత మన గ్రీనిష్ కానీ, తర్వాత గ్రే కలర్ కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. డబ్ల్యూపీసీలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి గోల్డ్ హైలైటర్ అండి. డబ్ల్యూపీసీలో గోల్డ్ హైలైటర్. అలాగే ఏంటంటే మీరు చూసినట్టయితే డబ్ల్యూపీసీలో ఎంత స్ట్రాంగ్ ఉంటుందో మీరు చూసుకోవచ్చు డైరెక్ట్గా. ఇదే కాకుండా మనకి డబ్ల్యూపీసీలో వుడ్ కలర్ అనమాట. తర్వాత మనకి గ్రేయిష్ కానీ ఇందాక చూపించిన మోడల్స్ అన్ని మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ మోడల్స్ అండి. తర్వాత ప్రతిదీ కూడా ఈ క్వాలిటీ చూపించాం కదండి, హెవీ షైనింగ్తో, అలాగే ఏంటంటే లాంగ్ లైఫ్తో మనకి డబ్ల్యూపీసీ కూడా ఉండడం జరుగుతుంది. తర్వాత దీంట్లో డిజైన్స్ వచ్చేసి ఇటువైపు బ్లూ కలర్ కూడా ఉన్నాయి. తర్వాత వైట్లో వైట్ మార్బుల్ కొంతమంది అడుగుతారు, వైట్ మార్బుల్ కూడా ఉంటాయి అనమాట. అలాగే ఇంకా డబ్ల్యూపీసీతో పాటుగా మనం ఫ్లూటెడ్ ప్యానల్ కూడా రన్ చేసాము. ఫ్లూటెడ్ ప్యానల్ వచ్చేసి కలర్స్ అయితే మీరు చూడొచ్చు అండి డైరెక్ట్గా. ఫ్లూటెడ్ ప్యానల్ ఏంటంటే ఇది 1 ఫీట్ వెడల్పు, అలాగే 10 ఫీట్ లెంత్ వస్తుంది. డబ్ల్యూపీసీ అయితే 6 ఇంచెస్ వెడల్పు, 10 ఫీట్ లెంత్, 9.5 ఫీట్ లెంత్ వస్తుంది. ఈ డబ్ల్యూపీసీలో వచ్చేసి మనకి ఏంటంటే ఫుల్ హెవీ షైనింగ్ ఉంటుంది. అదే ఫ్లూటెడ్లో ఏంటంటే మనకు ఫుల్ హెవీ షైనింగ్ ఉంటుంది. డైరెక్ట్గా ఇది వాల్స్కి యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ యూజ్ చేసుకోవచ్చు. సేమ్ మనకి ఫ్లూటెడ్ డబ్ల్యూపీసీ ఎలా అయితే యూజ్ చేస్తామో సేమ్ ఇది యూజ్ చేసి మన దగ్గర IR mart company నుంచి డబ్ల్యూపీసీ ఈ ఫ్లూటెడ్ ప్యానల్స్ అనేవి రీసెంట్గానే లాంచ్ చేస్తాం. 3 మంత్స్ అవుతుంది లాంచ్ చేసి. కలెక్షన్ అయితే కనుక నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి ఉండడం జరుగుతుంది అనమాట. తర్వాత సాఫ్ట్ ప్యానల్ కూడా మనం రీసెంట్గా లాంచ్ చేస్తాం. సాఫ్ట్ ప్యానల్ వచ్చేసి మీకు IR mart దొరికే క్వాలిటీ ఏంటంటే సాఫ్ట్ ప్యానల్ మీరు చూసినట్టయితే ఇది సీలింగ్కి యూజ్ చేసే సాఫ్ట్ ప్యానల్ అండి. మీరు డైరెక్ట్గా చూసినట్టే బ్యాక్ డెక్కింగ్ కానీ ఈ విధంగా ఉంటుంది. అలా మీరు సీలింగ్ ఎక్కడ చూసినా ఏంటంటే డైరెక్ట్గా ఏంటంటే ఇలా బెండ్ అవడం కానీ ఇదేం జరగదు అనమాట. మన దగ్గర క్వాలిటీ కూడా ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఇది కూడా ఫుల్ రొటేటబుల్ మీరు చూసుకోవచ్చు. మళ్ళీ ఏదైనా నార్మల్ స్థితికి వచ్చేస్తుంది అనమాట. ఇది ఇండోర్ అవుట్డోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా ఇదనమాట అండి. తర్వాత సాఫ్ట్ ప్యానల్కు, తర్వాత డబ్ల్యూపీసీ ప్యానల్స్, ఫ్లూటెడ్, తర్వాత ఆర్టిఫిషియల్ గ్రాస్ మన దగ్గర ఉన్నాయి. ఇంటికి ఇంటీరియర్ సంబంధించిన అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉన్నాయి. పీవీసీ సీలింగ్ కూడా సూపర్ హెవీ క్వాలిటీ, అలాగే మీడియం క్వాలిటీ ఉన్నాయి. వాల్ ప్యానలింగ్ కూడా ఉన్నాయి. అన్ని కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. పీవీసీ సీలింగ్ అనేది ఇప్పుడు బాగా ఎక్కువ ట్రెండ్లో జరుగుతుంది కాబట్టి IR mart నుంచి పీవీసీ సీలింగ్ అని లాంచ్ చేసి 3 ఇయర్స్ అయింది. ఇప్పుడున్న మన క్వాలిటీ మెయింటెనెన్స్లో అయితే కనుక 100% ఎక్స్క్లూజివ్ క్వాలిటీ అనేది మన దగ్గర ఉంటుంది IR mart నుంచి. మీరు చూసినట్టయితే కనుక షైనింగ్ కూడా పీవీసీ సీలింగ్లో ఇదే షైనింగ్ మనకి పీవీసీ సీలింగ్లో మనం బాగా మీడియం క్వాలిటీ సీలింగ్ అనమాట. ఇది మీరు చూసినట్టయితే కనుక హెవీ క్వాలిటీ ఉంటుంది. కాకపోతే మీడియం క్వాలిటీ అనేది దాని నేమ్ వచ్చేసి మనం మీడియం క్వాలిటీ అనేది ఎందుకంటే తంప్రెసిబుల్ అనమాట. ఓన్లీ సీలింగ్ అనేది యూజ్ చేస్తారు. ఇదే కాకుండా మన దగ్గర సూపర్ హెవీ క్వాలిటీ అని సీలింగ్ యూజ్ చేసేది కూడా ఉంది. సూపర్ హెవీ అనేది ఏంటంటే వాల్కి ప్లస్ సీలింగ్ కూడా యూజ్ చేస్తారు. మీకు అది కూడా చూపిస్తాను. రేటు కూడా ఏంటంటే చాలా మంది రేటు విధంగా ఎలా ఉంటుందని అడుగుతారు కాబట్టి రేట్ అయితే కనుక మన IR మార్ట్ని 60 బ్రాంచెస్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఆ రేట్ అనేది ఒక విధంగానే ఉంటుందండి. అది ఎంత అనేది ఏంటంటే మీరు కస్టమర్ కాల్ చేస్తే కానీ డీటెయిల్గా చెప్తాము. స్క్వేర్ ఫీట్ రేంజ్ అయితే కనుక సీలింగ్ అయితే ఉండి, తర్వాత యూవీ మార్బుల్ షీట్ అవనండి, ఏదైనా సరే స్క్వేర్ ఫీట్ రేంజ్ అయితే కనుక మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. కానీ రేటు మనం డీటెయిల్గా చెప్పడం అవ్వదు కాబట్టి స్క్వేర్ ఫీటు 50 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 250 రూపీస్ దాకా ఉంది, 250 రూపీస్ దాకా ఉంది. అంటే 50 రూపీస్ నుంచి 250 దాకా రేంజ్ అనేది ఉందన్నమాట. అంటే 50 రూపీస్ వాల్ పేపర్ నుంచి స్టార్ట్ అయ్యి maximum UV marble sheet, wall panelling ఇవన్నీ కూడా రేట్స్ అనేవి ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇదే ఇంకా రేట్ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే డైరెక్ట్గా కాల్ చేయండి చెప్తాము. తర్వాత ఇది కూడా మీడియం క్వాలిటీ సీలింగ్ అనమాట. ఇదే కాకుండా ఇప్పుడు చాలామంది వుడ్ జాయ్లో మాకు కావాలండి, బయట పోటుకోకి వేసుకోవాలి, వరండాకి వేసుకోవాలనుకుంటున్నాం అంటే కనుక ఇది షైనింగ్ చూసినట్లయితే మీరు టచ్ కూడా ఫీల్ అవ్వచ్చు, ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి సీలింగ్ బాగా యూజ్ చేయడం జరుగుతుంది. చాలా మంది ఏంటంటే మాకు సీలింగే కాదండి, యూవీ మార్బుల్ షీట్ కొద్ది ప్రైస్ ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక వాల్ ప్యానలింగ్ అనమాట. ఈ వాల్ ప్యానలింగ్ వచ్చేసి మనం 10 years అదే దీనికి 2 years అంటే వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చి సూపర్ హెవీ క్వాలిటీ అనమాట. ఇది వచ్చేసి ఇంటర్లాకింగ్ ఉంటుంది. మీరు చూసినట్టు ఈ గ్రూ అండి, ఈ గ్రూలో ప్యానల్ వచ్చేసి ఇంటర్లాక్ అవుతుంది. మనకి పీవీసీ సీలింగ్లో ఏంటంటే మీకు ఇప్పుడు డిజైన్స్ అన్ని చూపించాను, ఇవన్నీ పీవీసీ సీలింగ్లో మోడల్స్ అండి. మీరు చూసినట్లయితే కనుక ఆ చివరి నుంచి ఆ చివరి దాకా ఉన్నాయన్నీ కూడా PVC ceiling different different designs అనమాట. అదే కాకుండా మన దగ్గర వాల్ ప్యానలింగ్ కూడా ఉండడం జరుగుతుంది. వాల్ ప్యానలింగ్ వచ్చేసి మీరు చూసినట్టయితే కనుక ఇది అంటే వాల్ ప్యానల్స్ అండి. ఈ వాల్ ప్యానల్స్ ఇంటర్లాకింగ్ టైప్ ఉంటాయి. డైరెక్ట్గా ఇంటర్లాకింగ్ చేసిన తర్వాత మీరు చూసినట్టయితే కనుక ఈ విధంగా వాల్ అనేది ఫిట్ అవుతుంది జరుగుతుంది. ఇదే కాకుండా వాల్ కాకుండా డైరెక్ట్ సీలింగ్ కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఈ వాల్ ప్యానలింగ్ వచ్చేసి మీరు థిక్నెస్ ఎంత ఉంటుంది, సైజ్ ఎంత ఉంటుంది అంటే కనుక ఒక పీస్ వచ్చేసి 10 ఇంచ్ వెడల్పు, అలాగే 10 ఫీట్ లెంత్లో ఉంటుంది. డైరెక్ట్గా ఇంటర్లాకింగ్ ఈ విధంగా జరుగుతుంది అనమాట. ఇదే కాకుండా మనకి ఏంటంటే బయట డెక్కింగ్ వచ్చేసి వెనకాల ఈ విధంగా ఉంటుంది. దీనికి గమ్ అనేది ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. గమ్ ఫిట్ చేసి డైరెక్ట్గా వాల్కి ఫిట్ చేయడమే, చాలా సింపుల్గా ప్రాసెస్ అయిపోద్ది. డైరెక్ట్గా ఏంటంటే వాల్కి ఎటువంటి పెయింటింగ్ లేకుండా, పుట్టి లేకుండా, డైరెక్ట్గా ప్లాస్టింగ్ కూడా అవసరం లేకుండా ఈ ప్యానలింగ్ అనేది ఫిట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, మార్బుల్ డిజైన్స్ కాకుండా. మన IR mart Dwaraka Sai private limited నుంచి ఎవరైనా ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే కనుక మనకి ఆంధ్ర తెలంగాణలో 60 బ్రాంచెస్ అనేవి ఫ్రాంచైజ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ 60 బ్రాంచెస్ కాకుండా మనం ఇంకా ఆపర్చునిటీ అని కల్పిస్తున్నాం అనమాట. అది ఏంటంటే మనకి కాన్స్టిట్యున్సీ వారికి డీలర్షిప్. కాన్స్టిట్యున్సీ డీలర్షిప్ ఏంటంటే కేవలం 3 lakhs ఇన్వెస్ట్మెంట్తో మనం ఒక ఫ్రాంచైజీ మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ కాన్స్టిట్యున్సీ ఇచ్చిన తర్వాత కాన్స్టిట్యున్సీలో మండలం వారీగా కానీ, తర్వాత విలేజ్ వారీగా కానీ, ఆ కాన్స్టిట్యున్సీ ఎన్ని మండలాలు ఉంటే అన్ని మండలాల్లో సప్లై అనేది ఆ డీలర్ కానీ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఏమంటే వాళ్ళకి సపోర్ట్స్ కంపెనీ నుంచి labour support, marketing support, training కానీ, తర్వాత వాళ్ళకి ఎటువంటి దీని మీద నాలెడ్జ్ లేకపోయినా వాళ్ళు జాబ్ ఫీల్డ్ నుంచి వచ్చినా సరే, తర్వాత నార్మల్గా వేరే చదువుకున్న వాళ్ళు బీటెక్ అయిపోయి ఎంటెక్ అయిపోయి కంప్లీట్ చేసిన వాళ్ళు అయినా సరే మనం డైరెక్ట్గా ఆపర్చునిటీ అనేది కల్పిస్తున్నాం అనమాట. దీనికి అనేది ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా పర్లేదండి, డైరెక్ట్గా అనేది మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ప్రాఫిట్ విషయానికి వచ్చి మంచి ప్రాఫిట్స్ అనేవి మన డిస్ట్రిబ్యూటర్స్ కానీ డీలర్స్ కానీ ఎర్న్ చేసుకుంటున్నారు. మీకు ఇంకా ఇంట్రెస్టెడ్ అయితే కనుక కంపల్సరీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మేము ఫుల్ డీటెయిల్ ఇస్తాం. ఈ ఇంటీరియర్ ప్రొడక్ట్కి మంచి డిమాండ్ ఉండడం వల్ల మన IR mart కూడా ఫుల్ క్రేజ్ అనేది పెరిగింది. ఆంధ్ర తెలంగాణలో మంచి మార్కెట్ అనేది మనం చూపిస్తున్నాము. అలాగే క్వాలిటీ పరంగా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా, అలాగే సర్వీస్ పరంగా కూడా మనం బాగా చాలా బాగా ఇక్కడ రన్ అవుతుంది అనమాట IR mart company నుంచి. ఇప్పుడు మీరు డీటెయిల్గా ఇంకా తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ నెంబర్ కాల్ చేస్తే మేము ఫుల్ డీటెయిల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రాఫిట్స్ ఎంత ఉంటాయి, మేము ఏమేమి సపోర్ట్స్ ఇస్తాము, తర్వాత మీరు ఎలా అప్రోచ్ అవ్వాలి, అగ్రిమెంట్స్ ఎలా ఉంటాయి ఏంటని మీకు డీటెయిల్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఒకసారి డైరెక్ట్గా కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you so much.